ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. జగన్మోహన్ రెడ్డి లక్ష్యంగా కూటమి పార్టీల నేతలు వ్యూహాలు అమలు చేస్తున్నారు. అటు జగన్ ప్రభుత్వం మీద విమర్శల తీవ్రత పెంచారు. వైఎస్ఆర్ హయాంలో కీలకంగా వ్యవహరించిన నేతలు ఇప్పుడు వైసీపీ బాట పడుతున్నారు. తాజాగా మాజీ మంత్రి శైలజానాథ్ వైసీపీలో చేరారు. ఇప్పుడు ఉండవల్లి అరుణ్ కుమార్ కూడా వైసీపీలో చేరుతున్నారనే ప్రచారం స్ట్రాంగ్ గా సాగుతోంది. ఈ మేరకు చర్చలు పూర్తయినట్టు చెప్తున్నారు. కాంగ్రెస్ నుంచి మరికొందరు సీనియర్లు కూడా వైసీపీలోకి రాబోతున్నట్టుగా ఆ పార్టీలో చర్చ నడుస్తోంది. ఎన్నికల్లో ఓడిన తర్వాత జగన్మోహన్ రెడ్డి కొత్త వ్యూహాలు అమలు చేస్తున్నారు. ప్రభుత్వం మీద ప్రజల్లో అప్పుడే వ్యతిరేకత మొదలైందని జగన్ చెప్తున్నారు. ప్రభుత్వం మీద విమర్శలను ఎక్కుపెట్టారు స్ట్రాంగ్ గానే. ఇటు పార్టీ కార్యకర్తల కోసం తాను గతం కంటే భిన్నంగా పనిచేస్తానని కూడా ఆయన హామీ ఇస్తున్నారు. ఉగాది నుంచి జిల్లాల పర్యటనకు జగన్ సిద్ధమవుతున్నారు. ఇటు వైసీపీలో ముఖ్య నేతలు పార్టీ వీడుతున్నారు. ఈ సమయంలోనే గత అనుభవాలు, ఓటమితో జగన్ వ్యూహం మార్చారు. నాడు వైఎస్ఆర్ సన్నిహితంగా ఉన్న సీనియర్లను తన పార్టీలోకి ఆయన ఆహ్వానిస్తున్నారు. ఈ మేరకు బెంగళూరు కేంద్రంగా చర్చలు సాగుతూ ఉన్నాయి. అందులో భాగంగానే ముందుగా మాజీ మంత్రి శైలజానాథ్ వైసీపీలో చేరారు. ఇప్పుడు మాజీ ఎంపీ ఉండవల్లి వైసీపీలో చేరుతున్నట్టు పెద్ద ఎత్తున ప్రచారం సాగుతోంది. రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర విభజన తర్వాత ఉండవల్లి రాజకీయాలకు దూరంగా ఉంటున్నారు. విభజన బిల్లు వ్యతిరేకించడంతో అప్పుడు కాంగ్రెస్ ఆయన్ని పార్టీ నుంచి సస్పెండ్ చేసింది. ఆ తర్వాత క్రియాశీలక రాజకీయాలకు దూరంగా ఉంటూ విభజన సమస్యల మీద పోరాటం చేస్తున్నారు. జగన్ సీఎం అయిన సమయంలో పూర్తిగా మద్దతుగా నిలిచారు. ఆ తర్వాత జగన్ మీద విమర్శలు చేశారు. తాజాగా జగన్ ఓడిన తర్వాత పరిమితంగానే ఆయన స్పందిస్తున్నారు. పోలవరం మీద ఉండవల్లి ఎప్పటికప్పుడు స్పందిస్తూ ప్రభుత్వానికి సూచనలు చేస్తున్నారు. బీజేపీకి తొలి నుంచి వ్యతిరేకంగా ముద్రపడిన ఉండవల్లి ప్రస్తుతం వైసీపీలోకి రావాలంటే ఆ పార్టీ ముఖ్య నేతలు ఆహ్వానిస్తున్నట్టు తెలుస్తోంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితుడిగా పేరున్న ఉండవల్లి రాకతో పార్టీకి మంచి వాయిస్ ఉంటుందని భావిస్తున్నారు. ఉండవల్లి ఈ నెల ఇరవై ఆరు తర్వాత వైసీపీలో చేరతారనే ప్రచారం జరుగుతుంది. కానీ రాజకీయాలకు దూరంగా ఉంటున్న ఉండవల్లి నిజంగా వైసీపీలో చేరేందుకు సిద్ధంగా ఉన్నారా లేదా అనేది ఆయన నుంచే స్పష్టత రావాల్సి ఉంది. ఇక కాంగ్రెస్ లో సీనియర్లుగా ఉన్న తూర్పు గోదావరి, అనంతపురం, కర్నూలు జిల్లాలకు చెందిన నేతలు వైసీపీలో చేరడం ఖచ్చితంగా ఖాయమైందనే సమాచారం ఉంది. దశల వారీగా పార్టీలో సీనియర్ల చేరికలు ఉంటాయని చెప్తున్నారు. దీంతో వైసీపీలో నిజంగా ఉండవల్లి వస్తే మాత్రం అది చాలా బిగ్గెస్ట్ పాజిటివ్ అవుతుంది అంటున్నారు. మరోపక్క ఏపీలో రాజకీయ సమీకరణాలు వేగంగా మారుతున్నాయి. జగన్ లక్ష్యంగా కూటమి నేతలు కొత్త వ్యూహాల్ని అమలు చేస్తూ వస్తున్నారు. జగన్ లండన్ పర్యటనలో ఉన్న సమయంలో సాయిరెడ్డి తన రాజకీయ నిష్క్రమణ చేసిన సంగతి తెలిసిందే. తన నిర్ణయం గురించి జగన్ కి చెప్పగా ఆయన వద్దని సూచించారని చెప్పుకొచ్చారు. ఆ తర్వాత సాయిరెడ్డి తను ఏ పార్టీలో చేరట్లేదని స్పష్టం చేశారు. తాజాగా షర్మిలతో సాయిరెడ్డి భేటీ అయ్యారు. ఈ సమావేశంలో వైసీపీ కేడర్కు నచ్చలేదు. సాయిరెడ్డి షర్మిల భేటీ గురించి రాజకీయంగా చర్చ జరిగింది. సాయిరెడ్డి తనతో మాట్లాడిన అంశాలను తాజాగా షర్మిల బయటపెట్టారు. దీంతో వైసీపీ నేతలు ఇప్పుడు సాయిరెడ్డిని చాలా స్ట్రాంగ్ గానే టార్గెట్ చేస్తున్నారు. అటు జగన్ పార్టీ వీడిన వారి మీద స్పందించారు. ఎవరైనా విశ్వసనీయత ముఖ్యమని సాయిరెడ్డితో సహా అందరికీ ఇదే వర్తిస్తుందని జగన్మోహన్ రెడ్డి చెప్పారు. ఈ విషయంలో ఉండవల్లి వైసీపీలోకి రావడం కరెక్టా రాంగా కామెంట్ చేయండి.